యా సార్, అందరికీ నమస్కారం అండి. ఎందుకో తెలీదు, ఏమైందో తెలీదు, ఏమి జరిగిందో తెలియదు, ఎవరు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారో తెలీదు, కానీ రాష్ట్రంలో చాలామంది పోలీస్ అధికారుల పనితీరు పారదర్శకతను కోల్పోయింది. చాలామంది పోలీస్ ఆఫీసర్ల వర్క్ సిస్టంలో there is no transparency. వాళ్ళు చట్టం ప్రకారం చేస్తున్నారా, చట్ట వ్యతిరేకంగా చేస్తున్నారా, బాధితుల తరఫున చేస్తున్నారా, ముద్దాయిల తరఫున చేస్తున్నారా చెప్పలేని పరిస్థితి చాలామంది పోలీసు అధికారుల వ్యవహార శైలిలో కనిపించటం చాలా బాధాకరం. అది చట్ట వ్యతిరేకం, అది రాజ్యాంగ వ్యతిరేకం. అది పోలీస్ అధికారులు ఉద్యోగంలో చేరినప్పుడు వాళ్ళు చేసే సన్నద్ధంటారు, ప్రమాణం, వాళ్ళు చేసే ప్రమాణానికి వ్యతిరేకమని చెప్పటానికి చాలా బాధపడుతూ ఉన్నా. నిన్న పెద్దలు డాక్టర్ కొల్లి రఘురామిరెడ్డి గారు, ఆయన సిఐడి చీఫ్గా ఉన్నారు, విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ హెడ్గా ఉన్నారు. ఇక చాలా చాలా మెడికల్ ఉంది, అది ఉంది, చాలా ఉన్నాయి. రాష్ట్రంలో అత్యంత ప్రాధాన్యత కలిగిన క్యాబినెట్లో ముఖ్యమంత్రి గారికి మిగతా మంత్రులకు లేని అధికారులు అన్నీ ముఖ్యమంత్రి గారికి ఉంటాయి ఆ శాఖలన్నీ. అట్లాగా ఈయనకు కూడా చాలా పదవులు ఉన్నాయి, చాలా శాఖలకు అధిపతిగా ఉన్నాడు ఆయన, డిపార్ట్మెంట్స్కు. ఆయన సిట్ అధికారిగా ఉంటూ నిన్న బహిరంగంగా ఆయన ఆఫీస్ కార్యాలయం ముందు, సిట్ ఆఫీస్ ముందు హెరిటేజ్ సంస్థకు చెందిన ఫైల్స్ అన్నీ కూడా తగలబెట్టారు. చాలా నిన్నంతా there was lot of uproar ప్రజల్లో, పత్రికల్లో, ఎలక్ట్రానిక్ మీడియాలో, ప్రతిపక్షాల్లో అంతా అయిపోయి మేము సిఇఓ దగ్గరికి, ఎలక్ట్ర చీఫ్ ఎలక్ట్రల్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి చెప్పవలసిన పరిస్థితి మాకు వచ్చింది. ఎందుకు అటువంటి పరిస్థితి వచ్చింది? ఆయన ఏదో చిన్న చిన్న కాగితాలు తగలబెట్టా ఉంటారు. లేదు లేదు, ఫైల్స్ అన్ని కనపడుతున్నాయి అక్కడ, ఫైల్స్ కట్టున్న ఫైల్స్ కనపడుతున్నాయి. అనుమానం రాదా మాకు? పారదర్శకత ఉందా మీరు ఆ తగలబెట్టడంలో?
ఎందుకు రాష్ట్రంలో చాలామంది పోలీస్ అధికారుల్ని ప్రజలు అనుమానిస్తున్న నేపథ్యంలో వారి వ్యవహార శైలి రాష్ట్ర ప్రజలు చాలామందికి అనుమానాన్ని కలిగిస్తున్న సందర్భంలో ఈ కొల్లి రఘురామిరెడ్డి గారి వ్యవహార శైలి కూడా చాలామంది ప్రశ్నిస్తూ ఉన్నారు, చాలామందికి అనుమానంగా ఉంది. అటువంటి అనుమానితుడైన వ్యక్తి, ప్రజల దృష్టిలో అనుమానితుడిగా ఉన్న వ్యక్తి వర్కింగ్ సిస్టంలో ఆ ఫైల్స్ అలా తగలబెట్టడం, నేనంటున్నా ఈ రోజున ఆయన కావాలనే ఆ ఫైల్స్ తగలబెట్టాడు. ఆయన మీద వ్యతిరేకమైన ఎవిడెన్స్ ఉన్న ఫైల్స్ అవి అని నేను అంటాను, కాదని మీరు చెప్పగలరా? ఆ ఫైల్స్ అలాగే ఉంటే భవిష్యత్తులో they may speak against him. అవి డాక్టర్ కొల్లి రఘురామిరెడ్డి గారికి వ్యతిరేకంగా సాక్ష్యాలుగా పనికొచ్చే అవకాశం ఉండుండొచ్చు. ఎందుకంటే నేను కారణం కూడా పాత్రికేయ సోదరులారా, మీరు కూడా వినాలి. ఇట్లు అధికారులు, పోలీస్ అధికారులు ఎలా కూడా చేస్తారా అని మీరు గమనించాలా. అంతకు ముందు రోజు చీఫ్ ఎలక్షన్ కమిషన్ నుండి ఆయనకు ఫోన్ వచ్చింది. సార్ వినాలి సార్ మీరు. చీఫ్ ఎలక్షన్ కమిషన్ ఢిల్లీ నుంచి రఘురామిరెడ్డి గారికి ఫోన్ వచ్చిందట. రఘురామిరెడ్డి గారు, మీరు అస్సాం పోలీస్ అబ్జర్వర్గా వెళ్ళాలి ఎలక్షన్కు, ఎలక్షన్లో కౌంటింగ్ అయిపోయేంత వరకు అక్కడ ఉండాలి మీరు, గెట్ ప్రిపేర్డ్ అని చెప్పారట. ఇన్ఫర్మేషన్, మాకున్న ఇన్ఫర్మేషన్. దాని మీదట ఆయన కంగు తిన్నాడు. చిన్న షివరింగ్ వచ్చింది ఆయనకి. ఇన్ని రోజులు, దాదాపు నెల రోజుల నెల రోజులు ఆఫీసు వదిలి, రాష్ట్రం వదిలి అక్కడికి వెళ్ళాలా, ఇక్కడ ఏమైపోతుంది అనేది ఒకటి. ఒకవేళ నేను అక్కడికి పోయి మరి నెక్స్ట్ మంత్ జూన్ నాలుగవ తారీఖున రిజల్ట్స్ వచ్చేంత వరకు కూడా అక్కడ ఉండాలి ఆయన అబ్జర్వర్గా. జూన్ నాలుగవ తారీఖున రాష్ట్రంలో పరిస్థితులు తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉన్నాయి, చంద్రబాబు గారి కూటమికి అనుకూలంగా ఉన్నాయి. అధికార మార్పిడి జరిగితే చంద్రబాబు నాయుడు గారు కూటమి అధికారంలోకి వస్తే ఆయన ముఖ్యమంత్రి అవుతారు. ఈయన రూమ్ ఏమో, ఈయన ప్లేస్లో డెఫినెట్గా అందరికీ తెలుసు, ఇమ్మీడియట్గా వేరే అధికారి వస్తారు. ఆయనకి తెలుసు, నాకు తెలుసు, చంద్రబాబు గారికి అందరికీ తెలుసు. ఈయన ఒక్క క్షణంలో కూడా అక్కడ ఉంటాం, ఆయన అవకతవకలని మాకు తెలుసు కదా, ఆయన ఎలా చేశాడో మాకు తెలుసు కదా, ఎంత అన్యాయం చేశాడో మాకు తెలుసు కదా, మా అధినాయకుడిని ఏ రకంగా కార్నర్ చేశాడో మాకు తెలుసు కదా, ఏ రకంగా తప్పుడు సాక్ష్యాలు ఆయన సేకరించాడో మాకు తెలుసు కదా. అందుకని వెంటనే ఆ రూమ్కి తాళం వేస్తాం మేము.
ఇక మరలా తిరిగి వచ్చిన తర్వాత కొల్లి రఘురామిరెడ్డి గారు ఆ రూమ్లోకి వెళ్ళే సమస్య లేదు. ఇక ఆయన మేము అధికారంలోకి రావడంతో ఆ రూమ్కి తాళం వేస్తాం. న్యూ ఇన్కంబెంట్ వచ్చేంత వరకు కూడా కొత్త అధికారి వచ్చేంత ఆ రూమ్కి తాళం వేస్తాం. మరలా ఆయన అస్సాం నుంచి తిరిగి వచ్చిన తర్వాత ఆ రూమ్లోకి వెళ్ళి ప్రభుత్వం మారింది కనుక, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు కనుక ఇక వాళ్ళందరూ కూడా నా మీద, నేను అప్పుడు వ్యవహరించిన తీరు మీద వాళ్ళు సాక్ష్యాలు సేకరించే అవకాశం ఉంటుంది కదా. తప్పకుండా మీరు చేసిన తప్పులకి అంటుంటాం కదా, అనుభవించాల్సిందే కదా. అందుకోసం ఏదైతే ఆయనకు వ్యతిరేకంగా సాక్ష్యాలుగా ఉపయోగపడతాయో అని అవన్నీ కూడా ఆయన కలెక్ట్ చేసి తగలబెట్టారు అని నేను అంటాను. నేను ఏం సమాధానం చెబుతారు మీరు? కొల్లి రఘురామిరెడ్డి గారు ఏం సమాధానం చెబుతారు? చించిన కాగితాలను తగలబెట్టానని మీరు నిన్న ఒక రిబటాలు ఇచ్చారు. పత్రికల్లో వచ్చిన దానికి, ఎలక్ట్రానిక్ మీడియాలో వచ్చిన దానికి మీరు ఒక రిజైండర్ లాంటిది ఇచ్చారు. అందులో ఏమి ఇచ్చారు మీరు? పత్రికా సోదరులు వినాలి, ఇదే రఘురామరెడ్డి గారు ఆయన సంతకంతో, సారీ ఆయన సంతకంతో, ఎస్ ఐజీపీ ఆయన సంతకంతో ఇది వచ్చింది. ఏమంటారు? ఆయన ఫోటోస్టాట్స్ తీస్తూ ఉంటే ఆ మిషన్లో స్ట్రక్ అయినాయట పేపర్స్, ఆ మెషిన్లో ఇంక్ అయిపోయిందట, ప్రింట్ ఫేడ్ అవుట్ అయినట్టు రావలేదట సరిగా. ఆ పేపర్స్ నేను తగలబెట్టానని ఆయన ఇవ్వటం జరిగింది. పాత్రికేయుల మీద కేసు పెడతాను, పాత్రికేయుల్ని చట్టానికి పట్టిస్తాను ఇదని చెప్పి పాత్రికేయుల్ని బెదిరించడం కూడా జరిగింది. ఆయన నేనంటున్నా, నేను సిఐడి ఆఫీసులో ప్రింటర్ మిషన్కి ఇంక్ అయిపోతుందండి, ఇంక్ అయిపోతే వెంటనే కొనుక్కొస్తారు, ఆ కార్ట్రిడ్జ్ మార్చేస్తారు. పైగా ఎప్పుడో ముద్దాయిలకి ఎప్పుడో ఇచ్చినవి, ఛార్జ్షీట్ ఎప్పుడు వేశారు, ఎప్పుడు మీరు తగలబెడుతున్నారు? ఇదంతా కూడా ఒక కుట్ర. ఆయన మీద వ్యతిరేకంగా సాక్ష్యాలుగా ఉపయోగపడతాయేమో అనుకున్న ఫైల్స్ అన్నీ కూడా ఆయన తగలబెట్టినట్లుగా మాకు సమాచారం ఉంది. ఇంకొకటి మీకు తెలియజేస్తున్నాం, ఆయనకి ఒక అటెండరో, హోంగార్డో లేకపోతే ఒక కానిస్టేబులో వాళ్ళిద్దరికి తప్ప ఈ తగలబెట్టిన విషయం ఎవరికి తెలియదట. తగలబెడుతున్న పేపర్స్ ఏంటో కూడా ఎవరికి తెలియదట. ఇది ఎక్కడ అన్యాయం అండి? ఏదైనా తగలబెడితే ఆయన ఆయన ఐజీ అయితే డిఐజీలు ఉంటారు, అక్కడ ఎస్పీలు ఉంటారు, అడిషనల్ ఎస్పీలు ఉంటారు, డివైఎస్పీలు ఉంటారు, నంబర్ ఆఫ్ సర్కిల్ ఇన్స్పెక్టర్స్ ఉంటారు, నంబర్ ఆఫ్ సబ్ ఇన్స్పెక్టర్స్ ఉంటారు. వాళ్ళెవరికి తెలియకుండా ఒక ఆయన అటెండర్కి ఈయనకి తెలుసట, తీసుకెళ్ళి తగలబెట్టమన్నారట. నేనే తగలబెట్టమన్నాను, మా వాడు తీసుకున్నారు. మరి మిగతా అధికారులు వాళ్ళ నాలెడ్జ్లు ఎందుకు పెట్టరు?
అలా ఇన్వెస్టిగేట్ చేసిన ఆఫీసర్కి తెలుసా that case? మీరు కాదు ఐఓ, ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ ఎవరో డివిఎస్పీ ర్యాంక్ ఉన్నట్టున్నారు, ఆయనకి తెలుసా ఇవి తగలబెట్టే పేపర్స్? నేను అడుగుతున్నా. నేను ఈ ఆ కేసులు ఇన్వెస్టిగేట్ చేసిన పోలీస్ అధికారికి తెలుసా ఈ పేపర్లను నేను చెప్పి నేను అడుగుతున్నా. ఏ ఏ పేపర్లు ఏ ఏ ఫైల్స్ మీరు తగలబెట్టారో ఆ ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్కి తెలుసా? అతనికి కూడా తెలియకుండా మీరు మీ అటెండరు తగలబెట్టడంలో ఔచిత్యం ఏమిటి అని చెప్పి నేను అడుగుతున్నా. అందులో నిజానిజాలు ఎంత రఘురామరెడ్డి గారు అని చెప్పి నేను అడుగుతున్నా. పారదర్శకత ఉండొద్దా పోలీసు వ్యవహార శైలిలో ఉందా అని చెప్పి నేను అడుగుతున్నా. మీ ఎస్పీకి తెలుసా? మీ డిఐజీకి తెలుసా? మీ ఇన్స్పెక్టర్లకి, డివైఎస్పీలకి, సబ్ ఇన్స్పెక్టర్స్కి వాళ్ళందరికీ తెలుసా ఇట్లా తగలబెడుతున్నామని? మీ ఎక్కడ మీ రిజైండర్లో, మీ రిబటల్లో ఎక్కడా లేదే అది. అందుకే నిన్న మేము చీఫ్ ఎలక్ట్రల్ ఆఫీసర్ని మీనా గారిని కలిసాం. అయ్యా చాలా అనుమానంగా ఉంది, అనుమానాస్పదంగా ఉంది, ఆయనే మా చంద్రబాబు నాయుడు గారిని తప్పుడు కేసుల్లో అరెస్ట్ చేసిన వ్యక్తి, ఆయనే అరెస్ట్ చేసే రోజు కూడా చాలా ఓవర్ యాక్షన్ చేసిన వ్యక్తి ఆయన. యాభై రెండు రోజులు వీళ్ళ కంకాక్టెడ్ కేసులో, వీళ్ళు క్రియేట్ చేసిన కేసులో, వీళ్ళు వీళ్ళు సేకరించిన దొంగ సాక్ష్యాల కేసులో మా అధినేత చంద్రబాబు నాయుడు గారు యాభై రెండు రోజులు రిమాండ్ ఖైదీగా రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నారు. ఈ కేసులో ఫైల్స్ తగలబెట్టినట్టుగా మాకు అనుమానంగా ఉంది. మీరు వెంటనే దీని మీద డీటెయిల్డ్ ఎంక్వైరీ చేయించండి, డీటెయిల్డ్ ఎంక్వైరీ చేయించండి ఇమ్మీడియట్గా. డీజీపీ గారిని ఎంక్వైరీ చేసి ఒక రిపోర్ట్ పంపించమనండి దీని మీద. ఇటువంటి ఏదైనా జరిగితే పై అధికారి ఎంక్వైరీ చేసి ఆయన కదా ఇవ్వాలి. లేదు లేదు మా వాళ్ళు చేసింది తప్పు కాదు, మా ఐజీ గారు చేసింది తప్పు కాదని డీజీపీ కదా ఇవ్వాలి. ఎవరి మీద ఆరోపణలు వస్తే ఆయనే ఇస్తే ఆయన సమర్థించుకుంటాడు కదా. అబ్బాయి నేనేం తప్పు చేయలేదు, నేను చేసింది రైట్ అంటారు. ఒక పై ఆఫీసర్ ఎంక్వైరీ చేస్తే no no this man committed some mistake అని చెబుతారు. అది జరగలేదు. డీజీపీ గారు దీని గురించి ఏం మాట్లాడలేదు. అందుకే సీఈఓకి, ఎలక్ట్రల్ ఆఫీసర్కి చెప్పాము దీని మీద డీటెయిల్డ్ ఎంక్వైరీ కండక్ట్ చేయమని. దాంతోపాటు చీఫ్ సెక్రటరీకి డైరెక్షన్ ఇవ్వమని చెప్పాము. ఎలక్షన్లు అయిపోయి కొత్త ప్రభుత్వం ఏర్పాటు అయ్యేంత వరకు కూడా ఏ ఆఫీసులో కూడా, ఏ డిపార్ట్మెంట్లో కూడా ఏ ఫైల్ కూడా ధ్వంసం చేయటానికి వీల్లేదు.
ఏ ఫైల్ కూడా డిస్ట్రాయ్ చేయటానికి వీల్లేదు. ఏ ఫైల్ కూడా తగ రఘురామరెడ్డి గారు తగలబెట్టేట నువ్వు ఏ ఫైల్ కూడా తగలబెట్టడానికి లేదు. స్టేటస్ కో మెయింటైన్ చేయమని చెప్పండి. ఎట్లా ఉంటే అట్లా ఉంచాలి. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత కొత్త ప్రభుత్వం వస్తుంది, అప్పుడు అధికారులు చర్యలు తీసుకోవచ్చు అని చెప్పమని చెప్పి కూడా చెప్పాం. డే టు డే రొటీన్ జరుగుతుంటాయి. ఇటువంటి అనుమానాస్పదమైన కేసుల్లో ఏదైతే ఇన్వెస్టిగేట్ చేసిన అధికారులకి సాక్ష్యాలుగా ఉపయోగపడే అవకాశాలు ఉన్న కేసుల్లో ఈ రకంగా వ్యవహరించడం కుదరదని సిఎస్కి డైరెక్షన్ ఇవ్వమని చెప్పి కూడా చెబితే ఆయన కూడా మేము చూపించాం ఆ ఫైళ్ళు తగలపడే తీరు, ఆ ఫైళ్ళ మీద హెరిటేజ్ అని లెటర్ హెడ్లు కనపడటం, చించిన కాగితాలు అంటారు ఆయన, అబద్ధం అది అని చెప్పింది. వీటన్నిటిని కూడా చీఫ్ ఎలక్టరల్ ఆఫీసర్కు చూపించాం. ఆయన కూడా ఆశ్చర్యపోయారు. తప్పకుండా నేను సిఎస్కి లెటర్ రాస్తానని చెప్పి కూడా వారు చెప్పడం జరిగింది. అందుకే మేము గవర్నర్ గారి అపాయింట్మెంట్ అడిగాం. గవర్నర్ గారు మిమ్మల్ని అర్జెంటుగా కలవాలి దీని మీద. తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే ఫైల్స్ అధికార మార్పిడి జరిగేటప్పుడు ముఖ్యమైన ఫైల్స్ అన్ని వెళ్ళిపోయాయో ఇక్కడ కూడా అదే జరుగుతున్నట్టుగా అనుమానంగా ఉంది. మాకు అపాయింట్మెంట్ ఇవ్వండి. ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో హార్డ్ డిస్క్లన్నీ కూడా మూసీ నదిలో విసిరివేయబడినాయో అవి నాశనం చేసి క్రష్ చేసి మూసీ నదిలో పడేశారో ఇక్కడ కూడా అదే జరిగేటట్లుగా కనపడుతూ ఉంది. అక్కడ ఫోన్ ట్యాపింగ్ చేసి అధికారులు ఏ రకంగా జైలు పాలయ్యారో, అధికారులు ఏ రకంగా విదేశాలకు పారిపోయారో పెద్ద పెద్ద అధికారులు, ఇక్కడ కూడా అదే జరిగేటట్లుగా కనపడుతూ ఉంది. అందుకని ఇక్కడ అధికారులు ఎవరైతే అనుమాన క్వశ్చనబుల్ క్యారెక్టర్స్ ఉన్నారో, అనుమానించతగిన అర్హతలు ఉన్న అధికారులు ఉన్నారో వాళ్ళెవరిని కూడా విదేశాలకు వెళ్ళటానికి పర్మిషన్ ఇవ్వటానికి వీల్లేదని చెప్పి కూడా సిఎస్ని మేము కోరుతున్నాం. రేపు గవర్నర్ గారిని కలిసి ఇవన్నీ కూడా తెలియజెబుతుంది. ఇది ఇక్కడ పరిపాలన. పారదర్శకత లేని పరిపాలన ఉండటానికా చావటానికా? ఎందుకు అది? మీరు ప్రతి పని చేస్తుంటే రాష్ట్ర ప్రజలు అనుమానిస్తూ ఉంటే ఎలాగా మీరు? అందుకే నేను అడుగుతున్న ఈ రోజున తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయం నుంచి రేపు గవర్నర్ గారిని కలిసి ఈ వివరాలన్నీ కూడా తెలియజేస్తాం. అపాయింట్మెంట్ వచ్చిన వెంటనే సిఎస్ గారు ఇప్పటికే అన్ని డిపార్ట్మెంట్స్కి హెచ్చరికలు పంపించి ఉండాలి. డీజీ గారిని కూడా మేము కోరుతున్నాం, దాని మీద ఎంక్వైరీ చేసి ఇమ్మీడియట్గా రిపోర్ట్ కాల్ ఫర్ చేయండి. ఆయన తగలబెట్టిన ఫైల్స్ ఏంటి, ఎందుకు తగలబెట్టారు, ఆయన ఎలక్షన్ డ్యూటీ వేసి అస్సాం దే రాష్ట్రానికి పంపించే నేపథ్యంలో ఇవి తగలబెట్టడంలో ఔచిత్యం ఏంటని చెప్పి మేము అడుగుతున్నాం. ఎందుకు తగలబెట్టారని చెప్పి నేను అడుగుతున్నాం. ఆయనకు దురుద్దేశం ఉంది అని మేము అంటున్నాం. దానికి సమాధానం డీజీపీ గారు చెప్పాలా? లేదా మా అధికారులు అలా చేయలేదు, ఎప్పుడు జరిగేటట్టుగా చేశారా, లేకుంటే దురుద్దేశంతో చేశారా? ఒక రిపోర్ట్ పంపించాలి చీఫ్ ఎలక్ట్రల్ ఆఫీసర్కి అని చెప్పి కూడా మేము అడుగుతున్నాం. రేపు గవర్నర్ గారిని కలిసినప్పుడు అడుగుతాం, దీని మీద ఒక సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలి. మీ ఇష్టం వచ్చినట్టుగా మీరే దర్యాప్తు చేసి మీరే పేపర్లు తగలబెట్టి సాక్ష్యాలు లేకుండా మీరే చేస్తే that is an offence. Indian penal కోడ్లో ఏదైతే రఘురామరెడ్డి గారు చేశారో అది నేరం అది. అందుకే గవర్నర్ గారిని కలిసినప్పుడు ఆయన అపాయింట్మెంట్ ఇస్తే రేపు కలుస్తాం. జ్యుడిషియల్ ఎంక్వైరీ ఆర్డర్ చేయాలి నిన్నటి ఇన్సిడెంట్ మీద అని చెప్పి కూడా కోరతామని చెప్పి కూడా తెలియజేస్తూ అధికారులందరికీ మరొక్కసారి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ముఖ్యంగా పోలీసు అధికారులందరికీ, మీకు చట్ట పరిధులు ఉన్నాయి, చట్ట పరిధుల్లోనే మీరు వ్యవహరించండి, మీకున్న రూల్ పొజిషన్ ప్రకారమే మీరు వ్యవహరించండి, బరి దాటి వ్యవహరించకండి దయచేసి అని చెప్పి కూడా తెలియజేస్తూ, బరి దాటి వ్యవహరించిన అధికారులు తెలంగాణ రాష్ట్రంలో పడుతున్న పాట్లు ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోండి అని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. ఆ బాటలో ఏ అధికారులు కూడా ఆ బాట పట్టొద్దని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఒక్కసారి నిజంగా మీరు పెగాసస్ అసిస్టెంట్స్ తోటి ఫోన్ ట్యాపింగ్ చేస్తే you stop it forthwith. ఈ రోజు నుంచే మానేయండి, ఒక ప్రకటన చేయండి, ఈ రోజు నుంచి మేము టెలిఫోన్ ట్యాపింగ్ మానేసామని ఒక ప్రకటన చేయండి. అంతేగాని అనవసరంగా ప్రజలను ఇబ్బంది, ప్రజలను రక్షించడానికి సార్ మీరున్నది, శాంతి భద్రతలు కాపాడటానికి సార్ మీరు ఉన్నది. అంతేగాని ప్రజల్ని భయభ్రాంతులు చేయటానికో తప్పుడు కేసులు పెట్టి ప్రజల్ని శిక్షించటానికో కాదు అని చెప్పి కూడా ఆ అటువంటి అధికారులకి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. Thank you, thank you everybody. Any question on this, you are at liberty to ask me. Thank you.